పరిణామాలను అందరూ గమనిస్తున్నారు కార్యకర్తలు ముఖ్యంగా అంటే వాళ్ళు ఏ విధంగా మనస్తాపానికి గురైండ్రు వాళ్ళు ఏ విధంగా బాధ వ్యక్తం చేస్తున్నారు కార్యకర్తలు ఏదైతుందో ఈ రెండు ఎన్నికల్లో కూడా ఆధిత్య పెద్ద పొందలేని పరిస్థితులు కొంత అదంతా బాధతో ఉన్నట్టు ఒక పరిస్థితులు ఇవాళ మరి ఇక్కడ ఇంతకాలం ఏదైతుందో ఎవరితోనైతే పోరాటం చేసినామో మరి ఆ శాసనసభ్యుని ఏదైతుందో ఏకపక్షంగా పార్టీలు చీల్చుకోవడం పట్ల అందరూ కూడా వారి యొక్క బాధ వాస్తవంగా పార్టీ బలోపేతం అంటే ప్రధానమని చెప్పండి అటువంటి పార్టీ బలోపేతం కొరకు అసీక్షలు కృషి చేసి నాలుగు దశాబ్దాలు ఈ ప్రాంతం పార్టీ పటిష్టానికి పనిచేస్తుంది ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారాన్ని తోడ్పడుతున్న పరిస్థితుల్లో ఇవాళ సరి సభ్యుల సంఖ్యా బలం అనే భావనే కావచ్చు ఆలోచన ఏదైనా కానీ ఏదైతే ఉందో ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడంతో కార్యకర్తలు తప్పుకోలేకపోతున్నారు వారి యొక్క మరి ఆలోచన సూచనలు దానికి అనుగుణంగా భోజన కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకొని దొరుకుతుంది మరి భవిష్యత్తు కాలం నిర్ణయిస్తుంది భవిష్యత్తు నిర్ణయం ఏది ఇస్తుందో కాలం నిర్ణయిస్తుంది దానికి అనుగుణంగా ముందు కూడా మీరు మాట్లాడారు కదా మీరు అంటే ఆయన అనుమతించారా ఇంకో సంతృప్తి అనేది కాదు జరిగిన పరిణామాలపై ఏది ఇచ్చిందో చర్చించడం జరిగింది జరిగిన పరిణామాలపై చర్చించడం జరిగింది మరి శాసన సభ్యులు అనేది సంఖ్యాపరంగా మరి ప్రభుత్వానికి అండగా ఉండాలనే భావనతోనే మరి ఇతర పార్టీలకు చెందినటువంటి ఒక శాసనత్వం పార్టీలు చేసుకోవాలని చెప్పని తలంతో కానీ ఆ చేతిక అనేది ఆ ప్రాంత కార్యకర్తల యొక్క మనోభావాలను కూడా గోదించాల్సినటువంటి బాధ్యత పార్టీపై ఉంటుందని చెప్పని నేను భావిస్తాను చెప్పండి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ పన్నులు కూడా మరి ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు కృషి సెంట్రో కార్యకర్తల మనోభావాలకు భిన్నంగా కేవలం శాసనసభలు సంఖ్యాబలం అనే యొక్క భావంతో చేసుకోవడంతో వీళ్ళ కార్యకర్తలు అభిమానులు